ఈరోజు ఏప్రిల్ 25వ తేదీ 2024న కీర్తిశేషులు మాధం రాజశేఖర్ గారి దశమ వర్ధంతిని పురస్కరించుకొని వారి భార్య మాదం పద్మజాదేవి, వారి కుమార్తెలు సాయి శివాని, సాయి శీర్షికల ఆర్థిక సహాయంతో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే అన్నదానంలో వారు పలుమార్లు వారి వంతు సహాయ సలహాలు ఇస్తూ, ఆర్థికంగా ఎంతగానో తోడ్పడుతూ, వారి కుటుంబాలలో వారి జీవితంలో జరిగే శుభకార్యాలను, జ్ఞాపకార్థాలను పురస్కరించుకొని వారు, వారి కుటుంబీకులు మాత్రమే సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి మనం చేస్తున్న సేవలను ప్రోత్సహించి వారి వంతు సహాయాన్ని అందించడంలో భగవంతుడు వారిని, వారి కుటుంబాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అనేక మంది మిమ్మల్ని, మీరు మీ కుటుంబము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని, మీ భర్త గారైనటువంటి రాజశేఖర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మా సంస్థ తరఫున మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు చేయూతను అందిస్తే మరింత ఎక్కువ మందికి ఆహారం అందించగలుగుతాము. ఈరోజు కీర్తిశేషులు మాధం రాజశేఖర్ గారి 10వ సంవత్సర జ్ఞాపకార్థంగా వారి భార్య బిడ్డలు, అక్క చెల్లెళ్ళ కుటుంబ సభ్యుల సహాయంతో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ మాధం రాజశేఖర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఒకసారి భగవంతుని ప్రార్థించండి. అన్నదాత సుఖీ భవ.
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 అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.